Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ ఫ్రెండ్స్ వచ్చారు. నేను వాళ్ళకి పకోడా చేసి పెడతా. ఏం పకోడా అంటే ఆకుకూరలు అన్నీ ఆకులేసి ఉల్లిపాయ పకోడా సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది పావు కేజీ శనగపిండి. ఇప్పుడు దీనిలోకి ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి. ఇదిగో చూడండి, కరివేపాకు సన్నగా కట్ చేసుకున్నాం, కొత్తిమీర ఇది కూడా సన్నగా కట్ చేసుకున్నాము, ఇది మునగాకు ఇది కూడా చిన్న. ఇవన్నీ శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టిన తర్వాత ఇట్ట చేసుకోవాలి. ఈ కారం తక్కువగా ఉండే మిరపకాయలు అన్నమాట. అట్ట పొడుగ్గా చీరుకొని వేసుకోవాలి. వేసుకున్నాక ఇగో చూడండి, ఉల్లిపాయలు ఎలా కోసి ఇట్ట ఇట్ట అనుకుంటే విడివిడిగా వచ్చేస్తాయి. ఈ ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం దీంట్లో. ఉల్లిపాయలు కూడా వేసేసి ఇప్పుడు దీనిలోకి సరిపడా ఉప్పు వేద్దాం. చూడండి, సరిపడా ఉప్పు ఇంకా కొంచెం పట్టిద్ది, సరిపోద్ది. ఇప్పుడు దీనిలోకి చూడండి, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకొచ్చింది ఇప్పుడే. ఇదంతా వద్దు, కొంచెం వేద్దాం, ఇది ఉంచేద్దాం. ఇది కొంచెం ఎక్కువ కాకుండా ఇది కొంచెం గరం మసాలా ఒక పావు టీ స్పూను. ఇంకా ఇప్పుడు ఇది కూడా మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. వేస్తే సూపర్ ఉంటుంది. వెన్న వెన్న నేను ఒక్క స్పూన్ వేస్తా. ఇది చూడండి, ఒక్క స్పూను. ఫ్రిడ్జ్లో పెట్టేసరికి గట్టిగా అయ్యింది, కా ఎండకు కరిగిపోతుందని ఫ్రిడ్జ్లో ఉంచి. సరే, ఇంకా ఇప్పుడు అన్నీ వేసాం కదా, వీటిని చేతితోటి మొత్తం కలిసిందాకా కలిపేద్దాం. ఇవన్న ఇదంతా దీంతో సహా. నేను ముందుగానే పొయ్యి మీద బాండీలు ఆయిల్ పెట్టి వచ్చాను. అది హీట్ ఎక్కుతూ ఉంటుంది. మనం ఈ పిండి కలుపుదాం. దీనిలో మనం నీళ్ళు వేయకూడదు. నీళ్ళు వేసుకోకుండా చక్కగా ఇదంతా కలిసేటట్టు కలిపేద్దాం. మనం వేసిన ఉల్లిపాయలు, ఆకులు, మసాలా అన్నీ చక్కగా కలుపుదాం కలిసిందాకా. ఇప్పుడు ఇది ఇలా పొడి పొడిగా ఉంది కదా, మరీ ఎట్టుంటే బాగోదు, కొంచెం ఎక్కువ వేయకూడదు మళ్ళీ నీళ్ళు. నీళ్ళు చిలకరించుకుంటా మనం పకోడా చేద్దాము. ఇప్పుడు చూసుకోండి ఉప్పు సరిపోయిందా లేదా అనేది. సరిపోతే సరిపోయిద్ది, లేకపోతే కొంచెం వేసుకోవాలి.
చూడండి, ఇలా కలిపితే సరిపోద్ది, ఇంతే. ఇంకెక్కువ నీళ్లు గీళ్ళు ఏది ఎట్టంటే మనం బాండీలో పకోడా చక్కగా విడివిడిగా పడిపోవాలి. ఇంక ఇప్పుడు ఆయిల్ కాగిందేమో చూసి పకోడా వేసేద్దాం. చూసారా, ఈజీ టేస్ట్ అద్రిపోయిద్ది. ఇంక ఇప్పుడు ఆయిల్ కాగింది చూడండి, చక్కగా కాగింది ఆయిల్. ఇప్పుడు దీనిలో మనం అది కాగింది ఆయిల్, సెగ మరీ పెట్టకూడదు, లోపల ఉడకకుండా చక్కగా మళ్ళీ పిండి పిండిగా ఉంటుంది, పైన వేగిపోయినట్టు వచ్చింది. ఇంక ఇది ఒక్క నిమిషం ఇలానే ఉంచి కదిలిద్దాం. కొంచెం సేపు ఉండాక వచ్చినాక కొంచెం కదిలిద్దాం. కదిలిచ్చి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నూనె బాగా కాగింది కదా, వేయంగానే ఆ కలర్ వచ్చింది. అట్ట కాగకూడదు, కొంచెం తక్కువగా కాగాలి. ఇప్పుడు సెగ తగ్గించాం కదా, ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చిందాకా ఇలా వేయించుకొని తీసేద్దాం. చూడండి, చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చినాయి. ఇంకా వీటిని తీసేద్దాం. మొత్తం తీసేసి ఇంకొక వాయి వేస్తా. దీనిలో పాలకూర వేసుకోవచ్చు, తోటకూర వేసుకోవచ్చు, మునగాకు, మనం ఏ ఆకు కావాలంటే ఆ ఆకులు వేసుకోవచ్చు. ఇందుట్లో పునర్నవ, శంఖ పువ్వులు, శంకు పువ్వుల ఆకులు, మె మెంతి కూర వేసినా కొంచెం లైట్ చేదు ఉంటుంది, ఎక్కువ వేయకూడదు, అది కొంచెం వేయాలి. అవన్నీ అట్టంటే ఆకుకూరలు అన్నీ వేసుకోవచ్చు. పాలకూర, తోటకూర, కొత్తిమీర, మునగాకు, కరివేపాకు ఎంత వేసినా కూడా చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, భలే ఉంటాయి. ఇంక ఇవి కూడా కాలిపోయి ఇది కూడా తీసేద్దాం. చూడండి, ఇలాంటి పకోడీలు మనం చేసుకుంటే తప్ప ఎక్కడా దొరకవు. అంత టేస్టీ, మామూలు టేస్ట్గా లేవు అసలు. టేస్ట్ చూస్తుంటే అద్దరిపోతుంది, అంత సూపర్ ఉంది. కరకరలాడుతూ అసలు సూపర్ అంటే సూపర్. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, అదిరిపోయే టేస్ట్. ఆకుకూరలతో అన్ని రకాల ఆకులు వేసుకోవచ్చు. ఆకుకూరలతో పకోడా, ఆరోగ్యకరమైన పకోడా, అదిరిపోయే టేస్ట్.